బేబీ, నీకు రెస్టారెంట్ పెట్టిస్తున్నా బేబీ ఫ్యూచర్లో.
ఓ. కలుపుకుందామండి ఇట్లా. Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ అంతా బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే చికెన్ రైస్ చేస్తున్నాను. ఇంకా చికెన్ రైస్కి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. చికెన్ వచ్చేసి అర్ధ కేజీ చికెన్ తీసుకున్నాను. ఇంకొకటి కొంచెం నీట్గా కడిగి ఉప్పేసి అయితే ఉడకబెట్టాను చూడండి చికెన్ని ముందుగానే. Carrot, capsicum, red chilli sauce, black pepper powder, garam masala, green chilli sauce, soya sauce, అల్లము ఎల్లిపాయి ఇట్లా కట్ చేసుకునండి సన్నగా, కొత్తిమీర. ఇంకా చికెన్ రైస్ మొత్తం అయిన తర్వాత ఇట్లా పైన చల్లేకనమాట కొత్తిమీర. ముందుగానే చేసి పెట్టుకున్న బువ్వ పొడి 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 ఉంచుకునండి బువ్వుని చికెన్ రైస్కి బాగుంటుంది అనమాట పొడి పొడి ఉంచుకుంటే బువ్వుని. తర్వాతకి ఉప్పు, నూనె. ఇంకా లేట్ చేయకుండా అయితే మాత్రానికి పొయ్యి అంటించుకుందాము. ఈ బాల్ వచ్చేసి మా బావలేదనమాట, హోటల్లోకి తెచ్చుకునిండ్రి పూరీలు లేనికి. ఈరోజు మనకు కూడా పనికి వచ్చిందబ్బా బాల్ అయితే. పొయ్యి అయితే అంటుకునింది. ఇంకా బాల్ అయితే పెడదామండి.
బరువు ఉండదు కదా
కొంచెం పెద్ద పెద్దవి గోబీలు బయట ఇట్లా దాంట్లోనే చేసేది గోబీ రైసులు, నూడిల్స్లు ఇట్లా అది కొనుక్కునాలని ఎంత ఆశ ఉండే మాకు.
ఏంటి? అవును.
ఫస్ట్లోనే వినోద్ వచ్చేసి బేబీ పెద్ద పెద్ద బాలు కొనుక్కున్నాను అనుకోవచ్చు అని చెప్పిండే. ఇంతకుముందు మనం కొట్టముండే కదా అప్పుడు అనమాట. కొనుక్కుందాంలే వినోద్, అంత సర్దుకుంది అనుకోవచ్చు అనుకుంటుంది. ఇంకా ఇది కొనేదేమో కానీ మనం కొట్టం కూడా ఇంకా లేదు కదా మనతోన.
ఇది మా ఇన్నులు హోటల్ కొనుక్కునింది బజ్జీలు ఒకటి చేసే కదా.
బజ్జీలు, పూరీలు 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 చేస్తుండ్రు అనమాట. మరి ఇంకా అందరు సుగ్గులు వేరు కదా, కొంచెం తక్కువైంది అనమాట హోటల్ గిరాకీ. పండగ ముందు అయితే ఇంకా అందరు చుట్టాలు వస్తారు, ఇంకా సుగ్గులు పోయిన వాళ్ళు వస్తారు, ఇంకా మరి బాగా వ్యాపారం అవుతుంది. అప్పుడు మరి దీంతో పని పడుతుంది అనమాట. ఇంకా ఈ లోపలైతే బాగా అయితే కాగింది, నూనె వేసుకుందామండి. వినోద్ ఈసారి పండగ క్రిస్మస్ ఇడే చేద్దాం, జనవరికి ఇంటికి పోదాం మా ఇంటికి.
ఏమట్లా?
మరి ఏం లేదు, 5 నెలల్లోనే బట్టలు పెట్టుకొచ్చుకున్నాను అని చెప్తాం కదా. 5 నెలల వద్దు, 7 నెలల పోదాం. 7 నెలలు అంటే ఇంక జనవరికి కూడా సరిపోతుంది.
అవునా?
మనకు కూడా అనుకూలం లేదు ఇప్పుడు పోయినకి 5 నెలలనా. 7 నెలలనైతే మా అమ్మ కొంచెము పని పోయిన కొంచెం వద్ద పెట్టుకుంటుంది, మనకు కూడా కొంచెము అనుకూలం అవుతుంది కదా.
సరే. ఏం మీ అమ్మ ఏమన్నా మన నిన్న పోయినప్పుడు?
మొన్న పోయినప్పుడు అనే అది మా చిన్నమ్మల ఇంటి ఏంటి కదా మా ఇవ్వని చూసేకి, ఏం పాప వస్తామంటే రాలేదు కదా 5 నెలలు అని, ఉండండి ఇంకా బట్టలు పెట్టుకొని పోదురు ఒకేసారి అని అని అంటే నానుండి ఏమో చూస్తా చిన్నమ్మ అంటే, మా అమ్ముండి ఇంక ఏం లేదులే ఇంక 7 నెలల్లో వస్తారులే పాప అనుకశానని. నానే నేనే అందాం అనుకుంటే మా అమ్మ అనిందానికి సంతోషమయ్య.
<laughs>
నిజమంటే నేనే చెప్దాం అనుకుంటే మా అమ్మకి అమ్మా అనుకుంటే సర్లే 7 నెలల్లో వస్తారులే చిన్నమ్మ, నన్ను పండగ జనవరికి ఇంకా రెండింటికి సరిపోతుంది అని. మా అమ్మ కూడా అదే అని, జనవరికి వస్తే ఇంక బట్టలు పెట్టుకుంటారు, జనవరి పండగకి వచ్చినట్లు ఉంటుంది అని. నూనె అయితే కాగింది. ఇప్పుడు ఫస్ట్ అయితే అల్లము ఎల్లిపాయి దంచుకోద్దండి, ఇట్లా చిన్న చిన్న కట్ చేసుకునండి. ఇప్పుడైతే వేసుకుందామండి.
అయ్యి టక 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 టక.
ఏగని నూనెలానా
అవి నీ చేతిలో క్యాప్సికమ్ క్యారెట్ జెండా కలర్ లెక్క కానొస్తాయి.
అవు కదా.
మధ్యన ఏదైనా బయట పెట్టాలా,
దీంట్లో మధ్యన ఏం పెట్టచ్చు అంటే ఏ ఉప్పు కనపడదు.
ఉప్పు చల్లాల.
క్యాబేజీ తెల్లగా ఉంటుంది కదా,
ఆ తెల్లగా ఉంటుందమ్మా అది కానీ గ్రీన్కే.
యాలే కొంచెం తెల్లగా ఉంటుంది కనిపిస్తుంది దూరం నుండి చేస్తే. మంట బాగున్నది. ఇంకొకటి చికెన్ రైస్ వచ్చేసి శంగన్ సేపు ఏం పట్టుకోదు, చక్కన అవుతుంది అనమాట. ముందుగానే మనం చికెన్ ఉడకబెట్టుకున్నలా బూ చేసి పెట్టుకున్నా అంతే చూడండి. ఇంకా ఇప్పుడైతే క్యారెట్ క్యాప్సికమ్ కూడా వేద్దామండి. నువ్వు దూరం ఉండప్ప.
నా దూరం సంగతి తర్వాత నువ్వు మన సంగతి దాని కాటమ్మా. ఆ బాలే కలిపేటప్పుడు కొంచెం చేతి తగిలిననుకో సురుక్ అంటది చూడు.
అవ్వో
ఆ ధ్యాస పెట్టుకో.
మన ఇంట్లో బాలెలు మామూలు రోజు చేసే బాలెలు తెచ్చింటే అయ్యలేదు, కొంచెం ఎక్కువ కొంచెం బాగా కలిపేకి ఇది బాగా వస్తుంది. అందులో వచ్చి భూ కూడా దండుగా ఉండదు కొంచెం. ఇవి మెత్తగా పడని క్యారెట్ క్యాప్సికము నూనెలానే బాగా ఇట్లా బాగా మెత్తగా అవుతాయి చూడండి. ఏమినా
ఏం లేదు, నేను చూస్తున్నా.
నా ఐడియానే కదా ఈ బాలే.
అవ్వో నాకు తెలీదు ఫ్రెండ్స్, ఎప్పుడు మా ఇంట్లో అడిగి ఎప్పుడు తీసుకొచ్చినావు. నాన్న ఎప్పుడు ఇంట్లో కదా ఎట్లా అంటే అది తెచ్చి చూపిస్తుంది వీరా, ఇది దీంట్లో చేస్తామా అని. మంట పెట్టి వదిలే.
అంటే బాగా వినా.
మంట మంటే మెయిన్ దానికి.
పొయ్యి కూడా వెడల్పు కన్ని కసు కొట్టి పొయ్యి కూడా బాగా వెడల్పు చేసిపోతాయి, పిల్లలు బాగా దూరం జరుపుతాయి బాలే కాబట్టి. మనం రోజు చేసుకునే సామాన్లు అయితే నేను పెట్టిన కొలత కరెక్ట్ ఉండే, ఈరోజు దగ్గర దూరం చేస్తే. ఈరోజు కూడా సామాన్లు వచ్చిండబ్బా వినోద్తో ఈరోజు కొంచెం తిట్లు కూడా తిట్టిలేండి. ఓ
ఏమ్మా దొంగ నా కొడుకులారా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మరసరే రమ్మ సంగ్రామా ఇంకే ఓ ఎక్కించుకోవాలంటే ఎక్కండి, తీసాను తీసుకో
రా. ఏయ్ బాహుబలి బాహుబలి బాహు.
ఇక్కడ
ఏం భయమా అంత పెద్ద పెట్టుకున్నారు?
రా రా తిన్నాము.
చేస్తారు చేస్తారు.
Chicken rice, chicken rice.
Chicken rice మా అమ్మ బాగుండే రెడ్లు తెల్లగేసింది.
ఏం చేసిండ్రు ఈరోజు మీ అమ్మలు చెప్పు?
ఇంకా చికెన్ రెట్లు కర్రీ చేసింది తింటి బాగా.
రాగి రొట్టె చికెన్ చేసిండు ప్రేమలక్క.
అవునా?
చెప్పేకి రాదా పాప, తెల్లు అనమాట పేరు. ఇక్కడ రా ప్రశస్త. ఈరోజు ఈడేం చేస్తున్నాం తెలుసా? చికెన్ రైస్.
చికెన్ రైస్
అక్కడుండు, అక్కడ ఉంటే నీకు ఫగరాదు ఏం రాదు.
కాదండి, మేము ఈడు ఉన్నామని నీకు ఎవరు చెప్పరు ప్రశస్త?
ఎవరు?
నీకు
నాకే తెలుసు.
ఎట్టు తెలుసు నీకు?
నువ్వు ఇట్లుండి వచ్చింటే ఈడు ఉన్నారు అనుకుంటువి, యువతలు ఉండొచ్చావు కదా నువ్వు.
బాబాయ్ నాకు తెలుసు.
అదే ఎట్లు తెలుసమ్మా?
చెప్పాలా?
చెప్పు మరి.
బాబాయ్ అమ్మోళ్ళు వీడియో తీస్తారు కదా మిద్ది పైన, ఆ మిద్ది పైన చిట్టుకొచ్చామని వస్తే
వస్తామని వచ్చావు సరేలే, బాబాయ్ అమ్మలు మిద్ది పైన వీడియో చేస్తారని నీకెవరు చెప్పరే?
నాన్న తెలుసుకున్నాను.
ఎట్లా తెలుసుకుంటావు నువ్వే?
రా ఇట్లా వచ్చేటప్పుడు ఇనపడ నిసవండు కదా.
ఓ గట్ట చెప్పాలి కదా, ఇంత చుట్లు చుట్లు తిరుగుతావు నాలక్క నువ్వు మాటలు.
అంత పెద్ద దాంట్లో రమరి
మరి దెండి చేస్తే మరి అందరికి అవుతుందమ్మా,
మరి ఇంకా తిండి వేయాల.
మరి అవుతుంది, దండిగా అవుతుంది. గా ఇట్లాగా మెత్తగా పడుతున్నాయి చూడండి. ఇక నూనెలోనే మెత్తగా పడాలా. మనమైతే చికెన్ రైస్ లేకి నీళ్ళు అయితే ఏం వేసుకోకూడదు, ఎంతసేపు ఉన్నా నూనెలోనే బాగా మగ్గాలి చూడండి అబ్బా. ప్రేమలక్క బాలే అక్క, బాలే అక్క, బాలే ఆడున్నదక్క అని అడిగితే ఆడ హోటల్ కాడ ఉన్నది చూడు భారతేనే, మామూలు చిన్నది కూడా ఉన్నది ఇట్లా దాంట్లోనే. అది అనుకోసిందంటే అది కాదక్క ఇంకోటి పెద్దది చూడు, ఇంకోటి ఉన్నది కదక్క పూరీలు కలిసేదంటే పెద్దదే అనే అంటే పెద్దదైతే అది సిలిండర్ కాడ ఉన్నది చూడు భారతి తీసుకోపో అనుకోసానంటే ఇంకా నేను తీసుకొని వస్తుంది. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి క్యాప్సికము క్యారెట్ అయితే నూనెలో బాగా మగ్గేవే.
ఇంకా ఇట్లా మగ్గిన తర్వాత ఇప్పుడైతే బ్లాక్ పెప్పర్ పౌడరు, ఉప్పు వేసుకుందామండి.
పెయ్యి మంట బాగా దగదగ వస్తున్నట్ట. ఓ దెబ్బ కూలు పడుతుంది. రియల్ మంట రియల్ మంటే. ఓ అమ్మా, ఏమ్మా అవి ఇయర్ ఫోన్స్ అమ్మా?
ఇంకా ఇప్పుడు ఉడకబెట్టుకున్న చికెన్ అయితే వేసుకుందామండి.
ఉడకబెట్టుకొని బాగా చిన్న చిన్న కట్ చేసుకునేది చూడండి భారతి.
ఉడకబెట్టుకొని చిన్ని చిన్నిగా చేయితోనే ఇట్లా తుంచుకున్న చూడండి, కట్ చేసే అవసరం లేదు. కట్ చేయకుండా నేనైతే చేయితోనే తుంచాను చూడండి. అబ్బా
చూస్తే నన్ను కట్ చేసుకునేది భారతి అని చెప్తే అమ్మ తుంచుకునేది అని చెప్తుంది.
ఇది తుంచాను చేయితోనా, కట్ చేసుకుంటే మనం కత్తితో ఇప్పుడు ఇల్లు కత్తి మీద ఇట్లా కోసాం అనుకో మామూలు తెగుతుంది.
మరి నాకు కూడా అదే చెప్పొచ్చు కదా తుంచానని.
మనం ఇట్లా చేతితో తుంచితే ఉడికింది లేనిది బాగా ఇంకా నీట్గా కనిపిస్తుంది. చెయ్యే మేలు చూడండి.
పెట్టాల మంట పెట్టాల కిందను.
మంట 3 కట్లు దుబ్బు కట్లు అంటుకునేవాడు పాప. కొంచెము చికెన్ వేసుకున్న తర్వాత కొంచెం మగ్గని నూనెలోన మగ్గిన తర్వాత అన్ని సాసులు అయితే వేసుకుందామండి. గరం మసాలా, తర్వాతకి red chilli sauce, green chilli sauce వేసుకుందామండి. ఫస్ట్ అయితే చికెన్ వచ్చేసి కొంచెం నూనెలో మగ్గని. ఇంకా చికెన్ అయితే మాత్రంకి నూనెలో బాగా మగ్గింది. ఇప్పుడైతే green chilli sauce, red chilli sauce వేసుకుందామండి. Green chilli sauce, red chilli sauce
ఓమా వస్తా వస్తా.
కలుపుకుందామండి.
భారతి దెబ్బ కన్నీళ్ళు వచ్చినట్టు అయిపోయింది.
గా పగ ఇక్కడే వస్తున్నది నా ఐరక్కొచ్చినా
పో నిద్రమబ్బా.
ఓహో
సో సాసులన్నీ
సాస్ వేయడం అయిపోయింది. ఇప్పుడు గరం మసాలా వేసుకుందామండి. గరం మసాలా. అయితే మమ్మీ లేచివా?
మా చిన్ని పాప కూడా లేచింది ఫ్రెండ్స్, సారీ పెద్ద పాప.
అయిరా
ఎప్పుడు అనుకుని లేచావు కదా.
బూ తిందాంలే. చిబు అయిరా, చిబువా అయిరా, చిబు తిందాం. వినోద్ బూ వేసుకుందాం. వినోద్ ఎత్తుకున్నాలంట.
వేసుకుంటారా?
దీనన్న.
ముందుగానే ఉడకబెట్టుకున్న పువ్వ వేసుకుందామండి. పొడి పొడి ఉన్నది చూడండి. ఇక కలుపుకుందామండి.
ఏయ్ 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 ఏయ్, we are hungry.
అయిపోయిందిలే.
ఎప్పుడు నేను ఆకలితో ఉన్నాము. బేబీ నీకు రెస్టారెంట్ పెట్టిస్తున్నా బేబీ ఫ్యూచర్లో.
ఓ వినోద్
ఓ
సోయా సాస్ కలుపుకుందామండి ఇట్లా.
కలుపు.
లేట్ అయితే ఏం కాదు చూడండి, ఎంత తొందర మీతో మాట్లాడుతూ అయితే నేను చికెన్ రైస్ని అయితే మొత్తానికి అయితే చేసేసానే. వినోద్ చికెన్ రైస్ అయితే అయిపోయింది. ఇంకా పైన అయితే మాత్రానికి కొత్తిమీర అయితే చల్లుతున్నాను చూడండి.
ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే రెడీ. మరి ఇంక దించావా?
దించుదాం ఇంకా.
దించు మరి, అది కాలుతుంటుంది.
కాదు నువ్వు.
తొందరగా అయిపోయి ఫ్రెండ్స్, తొందరగా అయిపోయింది. అందులో చాలా టేస్టీగా ఉంది, చూడడానికి కూడా చాలా అందంగా కనపడుస్తున్నది. సో ఖచ్చితంగా ట్రై చేయండి ఎప్పుడన్నా ఒకసారి. సో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, నాకు తెలిసి మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో అది ఫ్రెండ్స్ మరి వీడియో అయితే హోప్ మీకు వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాము. సో
ఈ వీడియో అయితే ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి. ఇంకో కొత్త వాళ్ళైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.